మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి Kesineni Nani ఎన్డీఏపై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంపై టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కుట్రలు చేస్తుందని మండిపడ్డారు. మొన్నటిదాకా ఈ నియోజకవర్గాన్ని బీసీలకు, జనసేనకు ఇచ్చామని తెలుగుదేశం చెప్పింది. కానీ ఈ నియోజకవర్గ టికెట్ బీసీ అభ్యర్థికి కాకుండా బీజేపీ తరపున ధనికుడైన ఓ వ్యాపారవేత్తకు ఇవ్వబోతున్నారని, ఆయన వ్యవస్థలను మేనేజ్ చేసే వ్యక్తి అని పరోక్షంగా సుజనా చౌదరి గురించి వ్యాఖ్యానించారు. చార్టెడ్ ఫ్లైట్స్ లో తిరిగే ఆ బిజినెస్ మాన్ గల్లీ నుంచి ఢిల్లీ వరకు వ్యవస్థలను మేనేజ్ చేయగలరు అని కీలక వ్యాఖ్యలు చేశారు. పేదలు ఉండే నియోజకవర్గాలలో డబ్బున్న వారికి తెలుగుదేశం టికెట్ ఇస్తుందని Kesineni Nani మండిపడ్డారు. తమ పార్టీ అధినేత సీఎం జగన్ చెబుతున్నట్టు ఈ ఎన్నికలు పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్నాయి. ఎన్నికలలో గెలిచే సత్తాలేక తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu కుట్రలు కుతంత్రాలకు తెరతీస్తున్నారు అని విమర్శించారు. విజయవాడ పశ్చిమ స్థానం ఎప్పటికీ బీసీలు, మైనారిటీల దేనని అన్నారు. అంతేకాదు, గతంలో తన కూతురు విజయవాడ పశ్చిమ నుంచి పోటీ చేస్తానంటే వద్దని తానే బహిరంగంగా చెప్పినట్లు Kesineni Nani స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.